సింగరేణి సంస్థలో గుర్తింపు యూనియన్ ఎన్నికల తెలంగాణ హైకోర్టులో విచారణ వాయిదా పడింది. మార్చి నెలలో ఎన్నికలు నిర్వహించాలని దాఖలైన పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. సింగరేణి ఎన్నికలు నిర్వహించేందుకు సమయం కోరడంతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 21కి వాయిదా పడింది. సింగరేణి సంస్థలో గుర్తింపు యూనియన్ ఎన్నికల తెలంగాణ హైకోర్టులో విచారణ వాయిదా పడింది. మార్చి నెలలో ఎన్నికలు నిర్వహించాలని దాఖలైన పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. సింగరేణి ఎన్నికలు నిర్వహించేందుకు సమయం కోరడంతో కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 21కి వాయిదా పడ్డట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. Singareni ఎన్నికలపై ఈ రోజు హైకోర్టులో అయితే విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఏదైతే ఎన్నికలు మార్చిలో నిర్వహించాలని కూడా ఏదైతే యూనియన్ ఉన్నారో వీళ్ళందరూ కూడా పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. సింగరేణి ఎన్నికలు నిర్వహించేందుకు ఆ యూనియన్ లో సభ్యులు కూడా హైకోర్టును అయితే సమయం కోరినట్లు కూడా తెలుస్తుంది. దీనిపై కూడా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా హైకోర్టు అయితే ఒక ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ ఎన్నికలు కూడా మార్చిలో నిర్వహించాలని చెప్పి యూనియన్ సభ్యులు అయితే హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. మొత్తం దీని మీద ఈ రోజు హైకోర్టు అయితే విచారణ చేపట్టడంతో ఈ వచ్చే నెల 21కి అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. అలాగే దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. మొత్తానికి తెలంగాణ ఎన్నికల ముందు కూడా సింగరేణి ఎన్నికలకు సంబంధించి హైకోర్టుకు అయితే ఆశ్రయించడం జరిగారు. తెలంగాణ ఎన్నికల తదనంతరమే ఏదైతే సింగరేణి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి అప్పటికే హైకోర్టును అయితే యూనియన్ సభ్యులైతే ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు కూడా దీనిపై విచారణ అయితే చేపట్టారు. అలాగే మార్చి నెల అంటే 2024 మార్చి నెలలో సింగరేణి ఎలక్షన్స్ అయితే నిర్వహించాలని చెప్పి కూడా యూనియన్ సభ్యులు అయితే హైకోర్టును కోరడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన సమయం ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళైతే పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మొత్తానికి దీనిపై ఈ రోజు విచారణ చేపట్టిన హైకోర్టు దీనిపై పిటిషన్ ఏదైతే కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణ కూడా ఈ నెల 21కి అయితే వాయిదా వేయడం జరిగింది. Gayatri.
right, thank you Kumar.